మొంథా తుఫానులో భాగంగా సంకువానికుంట గ్రామం ఒక దీవిలా ఉంది అని, ప్రభుత్వం ఆ గ్రామాన్ని పట్టించుకోవడం లేదు అని గ్రామాన్ని సందర్శించిన YSRCP party Ongole incharge Chunduri Ravi తెలిపారు. మా పార్టీ తరపున మేము ప్రజలకు అవసరమైన నిత్యావసర వస్తువులు అందిస్తామని వారు తెలిపారు. జూపూడి ప్రభాకర్ మాట్లాడుతూ రెక్క ఆడితే గాని డొక్కాడని దళిత వాడ 3 రోజులుగా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఒక్కరోజు భోజనం పంపించి ప్రభుత్వం చేతులు దులుపుకుంది అని, దళిత వాడలు ప్రభుత్వానికి పట్టవా అని అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో YSRCP పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముడు
డ్రింకింగ్ వాటర్ డిస్కనెక్ట్ అయింది. డ్రింకింగ్ వాటర్ లేదు ఊళ్ళో. తర్వాత మనుషులు రాకపోవడానికి నిత్యావసర వస్తువులకి లేదు అవకాశం.
స్టోరీ ఒకటి పెట్టుకున్నామా?
ఇప్పుడు ఈ 200 లారీలు ఉన్నాయి, స్పీడ్ చేస్తే కానీ స్పీడ్ కావద్దు. కలెక్టర్ తలుచుకుంటే వన్ డేలో అయిపోతుంది. ఎన్ని ఓట్లన్నీ మన అయినా సరే ఒక రెస్పాన్స్ అసలు ఈ ఊరు దగ్గర
నా స్తంభం విరిగిపోయింది.
సరే సరే సరే, ఓకే. తప్పకుండా వానిట్లేదుగా, ఇటు వాదం లేదుగా, నడవలేరు. అదే చెప్తాం, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాడు అన్న, చెప్తాం. ఓకే ఓకే, సరే అట్లా.
ఈరోజు కొత్తపట్నం మండలంలోని సంకువారిగుంట గ్రామానికి మా పార్టీ తరఫున పెద్దలు జూపూడి ప్రభాకర్ గారు, మండల అధ్యక్షులు లంకపోతి అంజిరెడ్డి గారు, పార్టీ సీనియర్ నాయకులు ఆళ్ళ రవీంద్ర రెడ్డి గారు, కటారి శంకర్ గారు మరియు ఇతరులందరం కలిసి ఈ తుఫాను బాధితుల్ని పరామర్శ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొన్న ముంతా తుఫానుకు వచ్చిన వరద కారణంగా బ్రిడ్జి పక్కన ఉన్న అప్రోచ్ రోడ్డు ఏదైతే సైడ్ డైవర్షన్ కోసం వేశారో అది కట్ అయిపోయి రోడ్డు మొత్తం తెగిపోయి ఊరు ఐసోలేట్ అయిపోయింది. అంటే ఊరు చుట్టూ నీళ్లు చేరి ఊర్లో వాళ్ళు బయటకు రాకుండా, బయట వాళ్ళు ఊళ్ళోకి పోకుండా కుదరకుండా అదొక దీవిలాగా తయారైతే వాళ్ళు నిన్న ఒక రోజు ఏదో 3 రోజుల నాడు జరిగితే నిన్నటి రోజు మాత్రం అధికారులు వచ్చి భోజనం వస్తే ఏర్పాటు చేశారంట. అక్కడ మంచినీళ్ళు గ్రామానికి పోవాల్సిన మంచినీరు పైప్ లైన్ కూడా తెగిపోయింది. ఊళ్ళో ప్రస్తుతానికి మంచినీళ్ళు లేవు. రేషన్ మాత్రం చౌక బియ్యం ఇచ్చినట్టున్నారు, మనిషికి ఒక ఇంటికి ఒక 5 కేజీల లెక్క. మేము దాంట్లో భాగంగా అందరికీ వెజిటబుల్స్, కందిపప్పు ఇంటికి 1 కేజీ లెక్కన మా పార్టీ తరఫున ఇద్దాం అనుకుంటున్నాం. ప్రభుత్వం ఇటుగుండా అధికారులు తిరుగుతూ 2-3 రోజులుగా తిరుగుతూ ఈ ఊరే కనపడినట్టుగా వ్యవహరించడం ఇది రాజకీయ కారణంగా భావించాల్సి వస్తుంది. ఊళ్ళో మనుషులు మనుషులు కాదా, మిగతా సమాజానికి సంకువారిగుంట ఒంగోలు పక్కనే ఉంటే దీనికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం కూడా చాలా తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం. మా వంతుగా మేము నిత్యావసర వస్తువులు అందించాలనే ఉద్దేశంతో.
సంకువారిగుంట గ్రామ వాస్తవ్యులం. ఈ వరదలు ఎలవలు మా ఊరి కొత్త ఏం కాదు, కానీ ఇటీవల వచ్చినటువంటి ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో, ఈ సైక్లోన్ కనీ విని ఎరుగని రీతిలో మెయిన్ రోడ్డుకి, ఒంగోలు కొత్తపట్నం రోడ్డుకి సైడ్గా రైట్ సైడ్ ఉండే మా విలేజ్ని మొత్తాన్ని మా ఊరికి వేసుకున్న రోడ్డుకు ఒక బ్రిడ్జి ఉంటే ఆ బ్రిడ్జిని కూడా ఈ పెద్దవాగు దగ్గర టోటల్గా కట్ అయిపోవటం జరిగింది. దీని ద్వారా గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు దాదాపు ఒక 150-200 కుటుంబాలు ఐసోలేట్ అయిపోయి రోడ్డుకి రావటానికి ఏమాత్రం అవకాశం లేదు. గ్రామంలో చాలామంది ముసలి వాళ్ళు, పిల్లలు, లేస్తే కూలికి వెళ్ళేటటువంటి కుటుంబాలు ఇవన్నీ కూడా
మందులు అవసరం.
కూలి పనులు దొరక్క దాదాపు ఒక వారం రోజుల నుంచి ఈ తుఫాను ప్రభావం వల్ల ఇళ్లలోనే ఉండిపోవడం జరిగింది. ఊర్లోకి వెళ్దామంటే సగం దూరం వచ్చి మేము కూడా మామూలుగా బురదలో కూడా వెళ్ళగలం, కానీ ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దకు ఇరిగిపోయింది ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే. దీన్ని అధికారులతో ఇప్పుడే నేను కలెక్టర్ తోటి రాజబాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది. మోస్ట్ ప్రాబబ్లీ కలెక్టర్ గారు వాళ్ళ టీంను కూడా పంపిస్తాడు, లేకపోతే తను కూడా వచ్చి చూడొచ్చు. ఇప్పుడు నాతోటి తీసుకొద్దాం అనుకుంటే ఆయన వేరే పనుల మీద గిద్దలూరు ప్రాంతంలో ఉన్నానని చెప్పాడు. సో ప్రభుత్వం ఇమీడియట్గా, ఫర్గెట్ అబౌట్ పొలిటీషియన్స్, ప్రభుత్వం ఈ సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ని మా ఊరు మీదుగానే కొత్తపట్నం ఈతముక్కల దాకా పోయామని చెప్తున్నారు. కానీ ఒక ఊరు దళితవాడ మాలపల్లె ఊరికి దూరంగా రోడ్డుకు దూరంగా విసిరేసినట్టు ఉండిపోతే ఒక దీవిలాగా వరద మొత్తం పొలాలు మొత్తం నీళ్ళై ఉన్నాయి, లోపల మనుషులు ఉండిపోయారు, పశువులు ఉన్నాయి, ముసలి వాళ్ళు ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ప్రభుత్వం పట్టించుకోకపోవటం ఇది చాలా విచారించదగ్గ అంశం. దీన్ని అవసరమైతే నేను ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పర్సనల్ కూడా మాట్లాడతాను. వాటర్ లైన్, మంచినీళ్ళ లైన్ కూడా టోటల్గా తెగిపోవటం జరిగింది. సో ఫుడ్ అంటామా ఏదో ఒక విధంగా బతుకుతారు, కానీ సైక్లోన్లో ఇలాంటి ఐసోలేటెడ్ ఏరియాస్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే కనీసం డబ్బులను కూడా ఈ ఊరి మీద ఏమాత్రం ఖర్చు పెట్టినట్టుగా కనపడటం లేదు. ఏదో ఎంఆర్ఓ గారితో మాట్లాడితే మొన్న భోజనం పెట్టామండి, ఏదో పెళ్లి భోజనం పెట్టినట్టు మాట్లాడినట్టు కనపడుతుంది మా అంజిరెడ్డి గారితో. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇదిగో రవణ, అదేవిధంగా ఈ మండలం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంజిరెడ్డి గారు, మా ముందే నేను కలెక్టర్తో మాట్లాడుతూ ఉంటే ఆయన ఎంఆర్ఓతో మాట్లాడితే సార్ సార్ మొన్న వాళ్ళకి భోజనం పెట్టాం సార్ అంటుంది ఆవిడ. ఒకసారి ఆవిడ చూడండి అయ్యా, ఒక పూట భోజనం పెట్టిందో రెండు. తర్వాత రవీందర్ రెడ్డి గారు, మా ఊర్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు శంకరన్న, ఇంకా మిత్రులందరం కూడా కలిసి రావడం జరిగింది. ప్రభుత్వం ఇమ్మీడియట్గా దీని మీద స్పందించి ఈ రోడ్డు ఇమ్మీడియట్గా నాకు తెలిసి ఒక 100 టిప్పర్లు మట్టి అయితే ఈ రోడ్డు కంప్లీట్ అవుతుంది, రాకపోకలు ఉంటాయి. గవర్నమెంట్ పెద్ద డబ్బులు కూడా ఏమి ఉండదు. కలెక్టర్కి నేను సపరేట్గా మళ్ళీ చెప్తాను, కలెక్టర్ గారు కూడా ఈ మెసేజ్ని తీసుకున్న వెంటనే తను కూడా రావాలని కోరుతా ఉన్నాం. సైక్లోన్ ఫండ్స్ ఆల్రెడీ గవర్నమెంట్ కొంత రిలీజ్ చేసినట్టుగా కనబడుతూ ఉంది. సో వాటిని ఇక్కడ ఉపయోగించాలని, ఇలాంటి ఊర్లో ఇంకా ఎక్కడైనా ఉండుంటే జిల్లాల్లో వాటిని కూడా చూడండి, ఈ ఊరిని కూడా చూడండి. మా ఊరిది ప్రత్యేకంగా ఇది వార్తల్లో తీసుకెళ్తున్నామని కాదు, కానీ just 8 kilometers away from the Ongole headquarter.
There is a big line to I mean Surareddipalem to Eethamukkala, దానికి సైడ్లో రైట్ సైడ్ ఉండే విలేజ్ ఇది డిస్కనెక్ట్ అయిపోయింది. సైక్లోన్లో ఏరియల్ సర్వే చేసుకున్న వాళ్ళకి ఇది కనపడుద్ది, కానీ ఆ ఏరియల్ సర్వేలో తిరిగిన వాళ్ళు ఇటు వచ్చారో లేదో తెలియదు. వచ్చారా? ఇటు రాలేదండి. ఏరియల్ సర్వే అంటే దానిలో తిరుగుతుంటారు. సరే అదేలే.
హెలికాప్టర్.
సో వీళ్ళు ఎవరు రాలేదట, రావాలని మా ఊరు వాళ్ళు కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను ముందుగా చెప్పినట్టుగా ఈ ఎలవలు ఈ వరదలు మా ఊరి కొత్త కాదు, కానీ మేము చిన్నప్పటి నుంచే నిక్కర్లు వేసుకొని వీటిలో ఈదుకుంటూ తిరిగిన వాళ్ళమే. కానీ ప్రోగ్రెస్ అవుతున్నట్టుగా, డెవలప్మెంట్ జరుగుతున్నట్టుగా రోడ్లు వేసిన తర్వాత తెగిపోతే వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగితే యుద్ధ ప్రాతిపదిక మీద కలెక్టర్ని తర్వాత ఇక్కడున్న నాయకుల్ని తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు రవీన్ వచ్చాడు, ఆయన ఏం చెప్తున్నా అంటే incharge Ongole incharge YSR Congress party, అవసరమైతే నేనే రేపు బియ్యం సరుకులు కూరగాయలు అన్నీ పంపించేస్తానంటున్నాడు. ఒక వ్యక్తి ఎంతకాలం చేయగలుగుతారు? సో ఇన్స్టిట్యూషన్ ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం దీనిలోకి రావాలి. కాబట్టి collector and his team and as well as the government of Andhra Pradesh, they should come to forward and ఈ విలేజ్ని ఇమీడియట్గా ఆదుకోవాలని కోరుతా ఉన్నాను.